Hi friends, welcome to my channel. Karthika Deepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈరోజు మా ప్రైవేట్ చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే జ్యోత్స్నని బెదిరించిన శ్రీధర్ షాక్లో జ్యోత్స్న. ఎందుకు అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఏంటి? అసలు శ్రీధర్ జ్యోత్స్నని ఎందుకు బెదిరించాడు? కొంపతీసి జ్యోత్స్న గురించి శ్రీధర్కి అసలేం నిజం తెలిసింది? అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఏంటో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగదు చూస్తే తెలుసుకుందాం. ఇక మొత్తం మీద సీరియల్ కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం కార్తీక దీపం సీరియల్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా నడుస్తుంది. కంపెనీకి వచ్చిన ప్రాబ్లమ్ని మొత్తానికి కార్తీక్ అయితే సాల్వ్ చేస్తాడు. దాంతో అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇక ఈ విషయం తెలుసుకున్న శ్రీధర్ అయితే మొత్తానికి పారిజాతంకి అయితే కాల్ చేసి మాట్లాడటం అయితే జరుగుతుంది. శ్రీధర్ ఫోన్ చేసి చెప్పు అనగా మర్యాద తగ్గింది అత్తయ్య గారు అని చెప్పేసి అనడంతో చెప్పండి అల్లుడు గారు అని చెప్పేసి అంటుంది పారిజాతం. గొడవ ఆగిపోయిందని చెప్పేసి అంటాడు. ఇదంతా నీకెలా తెలుసు అని చెప్పేసి అంటూ పారిజాతం అయితే షాక్ అవుతుంది. చూడండి, అక్కడ కూడా నా మనిషి ఉన్నాడు కాబట్టి అన్ని వివరాలు నాకు బాగానే తెలుస్తాయి. ఇలాంటివన్నీ నీకు బాగానే తెలుస్తాయిలే, వీటి మీద నీకు ఎంతైనా ఇంట్రెస్ట్ ఎక్కువ కదా, ఇక్కడ ఉంది నీ కొడుకే కదా అని చెప్పేసి అంటూ పారిజాతం కూడా శ్రీధర్తో చాలా వెటకారంగా మాట్లాడుతుంది. అందుకే నువ్వు అసలు నాకు ఎందుకు ఫోన్ చేసావు చెప్పు అంటాడు. ఎందుకు నువ్వు అసలు నాకెందుకు కాల్ చేసావు అని చెప్పేసి అంటూ పారిజాతం మీద శ్రీధర్ మీద చాలా సీరియస్ అవుతుంది. చూడు పారిజాతం, మీ ఆయన్ని నా కొడుకు ఎలా సేవ్ చేశాడో నువ్వే చూసావు కదా అని చెప్పేసి అంటాడు. మొత్తానికి శ్రీధర్ అయితే చూస్తూనే ఉన్నాను, అదే కదా ఇప్పుడు నా భయం, కొడుకు ఏం అడుగుతాడో ఈయన ఏమి ఇస్తాడో నాకు చాలా కంగారుగా ఉంది అని చెప్పేసి అంటుంది. సరే గానీ నేను నీకు ఇంకో విషయం చెప్పడానికి కాల్ చేశాను. జ్యోత్స్న ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి నాకు కాల్ చేయమను. ముఖ్యంగా నేను జ్యోత్స్నతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అనుకుంటున్నాను. జ్యోత్స్నకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా సరే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, అందుకని నేను నీకు ఫోన్ చేస్తానని చెప్పేసాను. శ్రీధర్ చెప్పడంతో ఇందుకు నువ్వు అసలు నా మనవరాలతో అంత ఇంపార్టెంట్ విషయం ఏం మాట్లాడాలి, అదేదో నాకే చెప్పు, నేను దాన్ని అడుగుతా కదని చెప్పేసాను. పారిజాతం అయితే అంటుంది, నీతో చెప్పాల్సిన విషయం కాదు ఇది, నేను ఒకసారి జ్యోత్స్నతో మాట్లాడాలి, సమయం చూసినప్పుడు నాకు కాల్ చేయమని చెప్పు, అర్థమైందని చెప్పేసాడు. శ్రీధర్ చెప్పేసి కాల్ అయితే కట్ చేస్తాడు. పారిజాతం మీద ఆలోచిస్తుంది, అసలు వీడు నాకు ఫోన్ చేయడం ఏంటి, నాకు ఫోన్ చేసిందే కాకుండా ఇక్కడున్న విషయాలన్నీ ఎలా తెలిసాయి, ఇటు చూస్తే జ్యోత్స్నను కూడా కాల్ చేయమని చెప్పేసి అంటున్నాడు. అసలు జ్యోత్స్నతో అంత పర్సనల్ గా మాట్లాడాల్సిన అవసరం శ్రీధర్కి ఏముంది అని చెప్పేసి అంటూ పారిజాతం అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూనే చాలా టెన్షన్ గా లోపలికైతే వస్తుంది పారిజాతం. వెంటనే శ్రీధర్ అయితే చూడు మామ, ఇక నుంచి నీకు ముందుంటుంది ముసళ్ళ పండుగ, నా కొడుకు మీతో ఒక ఆట ఆడుకోబోతున్నాడు అని చెప్పేసాడు. తన మనసులో ఆనందపడుతూ ఉంటాడు శ్రీధర్ అయితే. మరోవైపు జరిగిన దానికి దశరథ కార్తీక్ ని చాలా గొప్పగా పొగుడుతూ ఉంటాడు. ఇదంతా నా గొప్పతనం కాదు, ఇవన్నీ మా మావయ్య పోలికలు అని చెప్పేసి అంటాడు కార్తీక్ అయితే.
దానికి దశరథ అయితే చాలా నవ్వుకుంటాడు. ఇక కార్తీక్ అయితే పెద్ద సారు నాకు మాట ఇచ్చాడు కదా, మరి మాట మీద నిలబడతారని చెప్పేసాడు. కార్తీక్ అడిగేసరికి ఇచ్చిన మాట నేను ఎప్పటికీ కూడా మర్చిపోను, ఏం కావాలో అడుగు అని చెప్పేసాడు. శివనారాయణ చెప్తాడు. కావాల్సింది అడుగుతామని చెప్పేసాడు. కార్తీక్ అయితే చెప్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అగ్రిమెంట్ క్యాన్సిల్ చేయమంటాడేమో అని చెప్పేసాడు. పారిజాతం జ్యోత్స్నతో చెప్తుంది. దానికి జ్యోత్స్న అయితే నేను చచ్చినా సరే ఆ నిర్ణయానికి అస్సలు అంగీకరించను. అప్పుడు కార్తీక్ అయితే మాకేం కావాలంటే అని సాగదీస్తూ అగ్రిమెంట్ క్యాన్సిల్ చేయాలి అని చెప్పడంతో జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇందులో కార్తీక్ అని అంటాను అనుకున్నారా ఏంటి, అది ఎప్పటికీ అనను అని చెప్పేసి అంటూ మళ్ళీ షాక్ ఇస్తాడు కార్తీక్. మరేం కావాలో చెప్పు అనగా ఏంటి మరదలా మేము అనుకున్నది అడిగేద్దామా అని చెప్పేసి దీపను అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. అడుగుదాం బావా అని చెప్పేసి అంటుంది దీప. అడుగుతాను, కాకపోతే ఇప్పుడు కాదు, నాకు సమయం వచ్చినప్పుడు కావాల్సినప్పుడు నేను అది మిమ్మల్ని అడిగి మరీ తీసుకుంటాను అని అంటూ కార్తీక్ చెప్పేసరికి మీకు నచ్చే వరకు నేను వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, మీకు నచ్చినప్పుడు నేను ఎందుకు ఇస్తాను, నాకు ఇష్టమైనప్పుడు నేను మీకు ఇస్తాను. పారిజాతం ముందు వెళ్ళి చెక్ బుక్ తీసుకునిరా, వీళ్ళకి ఏం కావాలో ఏమి ఇవ్వాలో నాకు తెలుసు అని చెప్పేసాడు. శివనారాయణ అయితే చెక్ బుక్ తీసుకురమ్మని చెప్తాడు. పారిజాతం చెక్ బుక్ తేవడంతో ఇక అందులో సైన్ చేసి బ్లాంక్ చెక్ అయితే కార్తీక్ అయితే ఇవ్వడం జరుగుతుంది శివనారాయణ. వెంటనే కార్తీక్ ఆ బ్లాంక్ చెక్ తీసుకొని జ్యోత్స్న చేతిలో పెడతాడు. ఇదిగోండి పెద్ద మేడం, మీకు అప్పు ఉన్నాం కదా, ఎంత రాసుకుంటారో మీ ఇష్టం, రాసుకోండి అని చెప్పేసి అంటాడు కార్తీక్. ఇక అప్పుడు జ్యోత్స్న అతి తెలివితో బాగా ఆలోచించి కేవలం ఒక్క రూపాయి మాత్రమే రాసిస్తుంది. మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలి అంటే నాకు పది కోట్ల రూపాయలు కట్టాలి అనడంతో మీ ఇష్టమైనది ఏదైనా రాసుకోండి అని చెప్పేసి అన్నాడు కార్తీక్. చెక్లో ఒక రూపాయి చూసి పారిజాతం ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేమన్నా అసలు న్యాయంగా ఉందని చెప్పేసి అంటూ దశరథ అడుగుతూ ఉంటాడు జ్యోత్స్న అయితే. ఇందులో శివనారాయణ కలం చేసుకుని ఇందులో న్యాయమే ఉంది కదా, వాళ్ళకి ఎంత కావాలో రాసుకోమన్నాను, కానీ వాళ్ళు మాత్రం తెలివి తక్కువతనంతో తిరిగి మళ్ళీ జ్యోత్స్నకి ఇచ్చారు, తనకెంత కావాలో తను రాసుకుంది, దీనిలో నా మనవరాలు తప్పేముందని చెప్పేసి అంటూ శివనారాయణ జ్యోత్స్న వెనకేసుకొని వస్తాడు. బ్యాంక్ చెక్ నేను వాడికి ఇచ్చాను, కానీ వాడు జ్యోత్స్నకి ఇచ్చి తప్పు చేశాడు, అది వాడు తప్పు అని చెప్పేసి అంటూ మనవరాలకి సపోర్ట్ గా మాట్లాడతాడు. నాకు ఇది సరిపోవడం లేదు, నువ్వు ఓ రోజు కూడా సైకిల్ మీద రావడం నాకు ఇష్టం లేదు, మీరు వచ్చేదానికి మీరు చెప్పే ప్రశ్నలకు నాకు నమ్మటానికి కూడా చాలా కోపంగా అనిపిస్తున్నాయి, కాబట్టి ఇక నుంచి మీరు మా ఇంటి దగ్గర ఉన్న ఈ స్కూటీని వాడుకోండి అని చెప్పేసాడు. మొత్తానికి శివనారాయణ కార్తీక్ దీపకి స్కూటీ ఇవ్వడంతో చాలా ఆనందపడిపోతూ ఉంటారు. ఇక నుంచి అది మీదే అని చెప్పేసి అనడంతో చాలా సంతోషిస్తారు దీప కార్తీక్. తర్వాత కార్తీక్ వాళ్ళు ఇంటికైతే స్కూటర్ వేసుకుని రావడంతో అది చూసి ఆశ్చర్యపోతారు కాంచన అనసూయ. మీ ఫ్రెండ్ అనగా ఫ్రెండ్ ఈ స్కూటీ అని చెప్పేసాడు అని చెప్పేసాడు కాంచన అడుగుతుంది. ఇక ఇంతలో కార్తీక్ అయితే మీ నాన్న శివనారాయణ ఇచ్చాడు అని చెప్పేసి అనడంతో కాంచన ఒక్కసారిగా ఆనందించి ఆశ్చర్యపోతుంది. రోజు సైకిల్ మీద వెళ్ళడం చూడలేక మీ నాన్న ఈ స్కూటీ ఇచ్చాడు.
పెట్రోల్ ఛార్జీలు కూడా ఫ్రీ అన్నట, బిల్లు వాళ్ళే వేసుకుంటారని చెప్పేసి అనడంతో అందరూ కూడా చాలా ఆనందపడతారు. వెంటనే శౌర్య చాలా సంతోషిస్తుంది. ఇక స్కూటర్ మీద కార్తీక్ దీపాలిద్దరిని కూడా కూర్చోపెట్టి ఫొటోస్ తీస్తూ ఉంటుంది. స్కూటర్ ఇవ్వడంతో ఫ్యామిలీ అంతా కూడా చాలా ఆనందిస్తారు. ఇక అలా రోజు స్కూటర్ మీద దీప కార్తీక్ ఇద్దరు కూడా ఇంటికి రావడం వెళ్ళడం మొత్తం అలా జరుగుతూ ఉంటుంది. తర్వాత జ్యోత్స్న మాత్రం గదిలోకి వెళ్ళి చాలా సీరియస్ గా కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. అసలేంటిది, బావ ఏం చేయాలి అనుకుంటున్నాడు, ఎందుకు రోజు నాతో ఇలా ఆడుకుంటున్నాడు, కావాలని నన్ను రెచ్చగొడుతున్నాడు, బ్లాంక్ చెక్ ఇవ్వాల్సిన అవసరం నాకేముంది, మొత్తం దాని మీద రాసి అప్పు చెల్లిపోయిందని చెప్పేసాడు, చెక్ ఇవ్వచ్చు కదా, ఖాళీ చెక్ నాకెందుకు ఇచ్చాడు, ఏదో ఆలోచిస్తున్నాడు, బావ ఏదో చేయాలి అనుకుంటున్నాడు, అదేంటో నేను ముందు తెలుసుకోవాలి, కొంపదీసి నా గురించి ఏమన్నా నిజం తెలిసిపోయిందా ఏంటి అని అనుకుంటూ చాలా టెన్షన్గా ఆలోచిస్తున్నాను. జ్యోత్స్న దగ్గరికి పారిజాతం అయితే వస్తుంది. జ్యోత్స్న, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, ఏమైంది, దేని గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పేసి పారిజాతం అయితే అడుగుతూ ఉంటుంది. ఏంటి దేని గురించి ఆలోచిస్తాను, బావ గురించి ఆలోచిస్తున్నాను. తాతయ్య బ్లాంక్ చెక్ ఇచ్చినప్పుడు దాని మీద నాకు ఇవ్వాల్సిన అప్పు మొత్తాన్ని రాసి బావ నాకు అప్పుడే ఇవ్వచ్చు కదా, కానీ ఎందుకు ఖాళీ చెక్ ఇచ్చాడు, వెనకాల బావ ఏం ఆలోచిస్తున్నాడు, అదేంటో నేను తెలుసుకోవాలి. ఒకవేళ నేను ఇంటికి అసలైన మనవరాలను కాదు అని కొంపతీసి బావకేమైనా నిజం తెలిసిపోయిందని చెప్పేసి అంటే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో పారిజాతం అయితే చూడు జ్యోత్స్న, నువ్వెందుకు అంత మనవరాలా అంత కంగారు పడుతున్నావు, ఆ కార్తిక్ అడిగే ఎట్టి పరిస్థితుల్లోనూ తెలిసే అవకాశమే లేదు, ఎందుకంటే అసలు దాసు గడు ఎక్కడున్నాడో ఎవరికి కూడా తెలియదు, అసలు గతమే గుర్తులేదు, అలాంటప్పుడు వాడెందుకు నిజాన్ని చెప్తాడు, ధైర్యం తెచ్చుకో. ఇందుకే నేను నీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, ఇందాక నాకు శ్రీధర్ కాల్ చేశాడు, కంపెనీకి వచ్చిన ప్రాబ్లం నుంచి నా కొడుకు సేవ్ చేశాడంట కదా, ఇప్పుడు ఎలా ఉంది అక్కడ సిచ్యువేషన్ చెప్పేసి అడిగాడు. అసలు ఇక్కడ జరిగిన విషయం మొత్తం వాడికి ఎలా తెలుస్తున్నాయి, మనుషులు అసలు ఇక్కడ ఎవరున్నారు, ఇదంతా పక్కన పెడితే ఇందాక నీతో పర్సనల్ గా ఉన్నప్పుడు ఒకసారి జోస్నను కాల్ చేయమని చెప్పేసి అన్నాడు. అసలు శ్రీధర్ నీతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడు, నిన్నెందుకు పర్సనల్ గా కాల్ చేయమన్నాడు, అసలు ఏంటిది, ఇక మన నిజం తెలిసిందా ఏంటి అని చెప్పేసి అంటే పారిజాతం అడుగుతూ ఉంటుంది. ఇక ఇంతలో జ్యోత్స్న అయితే అది కాదే, ఎందుకు అలా అంటున్నావు గ్రాని, మావయ్యకి నా గురించి తెలిసే అవకాశమే లేదు, ఏదో క్యాజువల్ గా మాట్లాడాలి అనుకుంటాడు, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇద్దామని కాల్ చేయమని ఉంటాడు, కాల్ చేస్తాడే నువ్వు వెళ్ళు అని చెప్పేసి అంటే పారిజాతాన్ని అక్కడి నుంచి పంపించేస్తుంది. తర్వాత జ్యోత్స్న అయితే శ్రీధర్కి అయితే కాల్ చేస్తుంది. వెంటనే శ్రీధర్ అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటి జ్యోత్స్న బాగున్నావా, ఎలా ఉన్నావు, నా కొడుకు చేత బాగానే టార్చర్ అనుభవిస్తున్నావు అని చెప్పేసి అంటే శ్రీధర్ మాట్లాడుతూ ఉంటాడు. కొడుకు చేసేదానికి ఇక్కడ తల పగిలిపోతుంది, నువ్వు మళ్ళీ టార్చర్ చేయడానికి ఇలా కాల్ చేసింది, అసలే విషయం దేని గురించి నాతో అంత పర్సనల్ గా మాట్లాడాలి, ఏ విషయం చెప్పు అని చెప్పేసి అంటే జ్యోత్స్న చాలా సీరియస్ అవుతూ ఉంటుంది. ఇంత టెన్షన్ పడుతున్నావు అంటే నీకు బాగానే జెండుబామ్ అవసరం, తలనొప్పి రెట్టింపు అయ్యే విషయం ఇంకొకటి నేను చెప్పనా, అసలు దాసు గతం ఎందుకు మర్చిపోయాడు, దాసును కొట్టింది ఎవరో నీకు తెలుసా అని చెప్పేసి అంటూ శ్రీధర్ అడిగేసరికి జ్యోత్స్న ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. అదేంటి నన్ను ఈ ప్రశ్న నన్ను అడుగుతావేంటి, దాసు బాబాయ్ని కొట్టింది ఎవరో నాకెలా తెలుస్తుంది అని చెప్పేసి అంటే జ్యోత్స్న అనేసరికి చూడు జ్యోత్స్న, నువ్వు నా దగ్గర దాయాల్సిన అవసరం లేదు, దాసును కొట్టిన విషయం నువ్వే అని నాకు తెలుసు, కానీ ఈ విషయం నేను ఎవరికి చెప్పకుండా నీకే ఎందుకు చెప్తున్నానో తెలుసా, ఎందుకంటే ఆల్రెడీ నీ గురించి నా కొడుకు తెలిసే ఉంటుంది, అందుకే నా ఇంట్లో నీకు టార్చర్ చూపించడానికి కొడుకు తన భార్యతో కలిసి ఆ ఇంట్లోకి అడుగు పెట్టాడు.
కొట్టింది నువ్వే అని నాకు తెలుసు అని చెప్పేసి అంటూ శ్రీధర్ చెప్పేసరికి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మావయ్య, నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు? దాసుబాబాయిని కొట్టాల్సిన అవసరం నాకేముంది? నేను ఎందుకు కొడతాను? అవసరం నాకేంటి? నా మీద నింద వేస్తున్నావు ఏంటి అని చెప్పేసి అంటూ జ్యోత్స్న అనేసరికి శ్రీధర్ అయితే, చూడు జ్యోత్స్న, నువ్వెందుకు తప్పించుకుంటున్నావు? గురించి నాకు అన్నీ తెలుసు. చిన్నప్పటి నుంచి నేను నిన్ను చూస్తూనే ఉన్నాను కదా. దాసుకు ఆ పరిస్థితి కల్పించింది నువ్వే అని నాకు తెలుసు అని చెప్పేసి అంటూ శ్రీధర్ అనడంతో జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్ లో ఖచ్చితంగా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. జ్యోత్స్న గురించి ఇంట్లో వాళ్ళందరికీ ఒకరి ద్వారా ఒకరికి నిజమైతే బయటపడనుంది. అప్కమింగ్ ఎపిసోడ్ లో ఇలా జరిగితే కనుక బాగుండు అనిపిస్తే వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. Channel Karthika Deepam serial upcoming episode ఏం చేయాలో డైలీ తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.